Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning. ఎలే ఎగ్జాక్ట్గా 12:30 ఎంత 12:40 అయింది. షిఫ్ట్ అయితే అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్ళి అయితే వెళ్ళిపోతున్నా. కాకా పోతున్నా ఇంక మరి రేపు కలుసుకుందాం. మా హెచ్కే అసలు ఎంత బాగా పలకరిస్తాడంటే అంత బాగా పలకరిస్తాడు. ఏం బాబు తిన్నావా అంటాడు. అది డార్లింగ్ సినిమాలో కనుక అతను అడుగుతాడే బాబు తిన్నారా అని, అలాగ అడుగుతాడు. నా అయితే చాలా అంటే చాలా మంచోడు. ఇప్పుడు లిఫ్ట్ మెయింటెనెన్స్లో ఉందో మరి లేకపోతే ఎలా ఉందో చూసి అబ్బా కిందకైతే వెళ్ళాలి. వీళ్ళు మెయింటెనెన్స్లో పెట్టి తాళాలు వేస్తున్నారు. ఏ లేదులే, ఏం లేదు. ఇది ఉంది కదా స్విచ్, ఇది ఇలా తిప్పితే మెయింటెనెన్స్లోంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇలా నొక్కగానే ఇలా వెళ్ళిపోవడమే. నెక్స్ట్ ఇలా అయితే బస్సు అందింది. దీని ముందు ఇంకో బస్సు వెళ్ళింది కానీ జస్ట్ స్లోగా వెళ్ళింది. బట్ అయినా కానీ ఎందుకు ఆపలేదు అయితే నాకు తెలియదు. మరి వెనకాల బస్సు వస్తుందని అని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. మేబీ వాళ్ళకి ఏమైనా టైం లిమిట్ అయితే ఉంటుందేమో అయితే మనకైతే తెలియదు. నాకు ఎట్లా అయితేనే మనకైతే బస్సు అందింది కదా చాలు. నేను వచ్చిన కిందకు వచ్చిన ఒక 5 to 7 మినిట్స్లో అయితే బస్సు అందింది. రైట్ నా ఇంకా వెళ్ళిపోవడమే. బస్సులో అయితే 1 2 3 4 5 కండక్టర్తో కలిపి ఆరుగురు ఉన్నాం. బస్ అంతా ఖాళీగా ఉంది, చూపిస్తా చూడండి. చూడండి, బస్ అంతా ఖాళీగా ఉంది. ఈ హైదరాబాద్ ట్రాఫిక్ కింద కానీ మార్నింగ్ ఈవినింగ్ ఏ టైంలో కానీ చావు కొట్టేస్తుంది అసలు. బస్సుని అయితే ఇలా కూడా ఆపొచ్చు అంటే కండక్టర్ చేసే పని కూడా అదే. బట్ ఏంటంటే కండక్టర్ బదులుగా మనం వేసామన్న విజులు. ఈరోజు అయితే బట్టలు వాష్ చేద్దామని, క్లాత్స్ వాష్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ పైన వాతావరణం చాలా బ్యాడ్గా ఉంది, వర్షం పడేలా అయితే ఉంది. బట్ వర్షం పడదంటే కనుక ఈరోజు విరమించుకుంటాను. వర్షం పడకుండా మళ్ళీ నార్మల్గా ఉంటే కనుక బట్టలు అయితే వాష్ చేస్తాను. నేనే అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే టైం దాకా తిరిగి డ్యూటీ చేసి వస్తున్నాను అనుకుంటున్నాను. హైదరాబాద్లో అయితే వామ్మో నాయన, అసలు ఎంతమంది, ఇంత జనం, ఎన్నిసార్లు అసలు ట్రాఫిక్కే ట్రాఫిక్. అది మిడ్ నైట్ 1 o'clock టైంలో. ఈ టైంలో ట్రాఫిక్ ఉందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. చింటూ బాయ్ బోల్తే. యాక్చువల్గా అయితే మన విలేజ్లో డాగ్స్ ఎంత యాక్టివ్గా ఉంటాయి అంటే అంత యాక్టివ్గా ఉంటాయి, అంత ఎనర్జీగా ఉంటాయి. ఇక్కడైతే ఒక్కటి కూడా అంత మొబ్బు మొహాలే, అంత ఒళ్ళు మాత్రం ఇంత ఉంటుంది కానీ ఒక్కటి కూడా అరవను కూడా అరవదు, కనీసం నిద్రపోతే ప్రశాంతంగా. ఎగ్జాంపుల్కి అయితే ఒక డాగ్ని చూపిస్తాను, అది చూసిన తర్వాత మీరే ఫిక్స్ అవ్వండి ఇది ఉందో లేదో. మరి ఇక్కడే మబ్బు మొహంలో కూడా మామూలు మబ్బు కాదు, అట్లా అట్లా పడుకొని ఉంటుంది అది కుక్క.
ఈరోజు అయితే లేదు, ఎక్కడికో పెత్తనాలకైతే వెళ్ళింది. అంటే పక్కన స్ట్రీట్ రోడ్ ఉంటుంది, మెయిన్ రోడ్డు, ఆ రోడ్లో పడుకుంటాయి, అంటే సైడ్ కార్ల దగ్గర అట్లా పడుకుంటాయి. నేనైతే రూమ్కి వచ్చేసా. నిద్ర అయితే ఘోరంగా అంటే ఘోరంగా వస్తుంది నిద్ర. వెళ్ళి ఫ్రెష్ అయ్యి తినేసి పడుకుంటా. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కొంచెం చేసుకోండి అబ్బా. Thank you for all.